టిఆర్ఎస్ నాయకులు అండవ వేసుకొని బూత్ కి గేట్ బయట ప్రచారం చేస్తున్నందుకు మేము వద్దు అని అడ్డుకున్నందుకు మా కార్యకర్తలు మమ్మల్ని ఇగో ఈ విధంగా ఈ దాడి అటెంప్ట్ మర్దర్ కింద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము ఇటువంటి దగ్గరుండి రోడ్జం చేయించిండు ఈ దాడికి పూర్తిగా ఎమ్మెల్యే గారు వహించాలి ఇదిగో చూడండి ఇదిగో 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 ఈ గూండాయిజమ్ ఈ మనం ఎక్కడ ఇటువంటి ఇటువంటి ఎమ్మెల్యే దగ్గరుండి ఎంకరేజ్ చేసుకుంటూ మా కార్యకర్తలు మా డైహార్డ్ సైన్స్ ప్రతాపన్నకి జ్ఞానం ఇచ్చేటోళ్ళు ఈ రోజు పూజ దగ్గర వాళ్ళని కంపెనీ వేసుకొని ప్రచారం చెయ్యొద్దు అని అన్నందుకు వాళ్ళు శిక్ష చేసినారు ప్రజలారా గమనించారు నియోజకవర్గం అనుకున్నాడు ఈ విధంగా రాచరికం ఈ విధంగా దౌర్జన్యం ఈ విధంగా గూండాయిజం అటెంప్ట్ మర్డర్ మీ కండ వేసుకుని ప్రచారం చేయొద్దు గేట్ దగ్గర అన్నందుకు మాకు ఈ శిక్ష వేసింది ఇవాళ మా ఇటువంటి ఎమ్మెల్యే గారు మాకు వద్దు మాకు అక్కర్లేదు అందరికి నమస్కారం ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు చీరాల ప్రాంతంలో గర్ల్స్ హై స్కూల్ దగ్గర గాది బొమ్మ దగ్గర మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేతో పాటు యాభై మంది వేరే నియోజకవర్గం వాళ్ళు వచ్చి ఇక్కడికి గేట్ దగ్గర దౌర్జన్యంగా వచ్చి లోపలికి వెళ్ళి దొంగలు వేసే ప్రయత్నంలో మా కార్యకర్తలు మా ముఖ్య నాయకులు అందరం కలిసి కూడా అడ్డుకుంటే ఎమ్మెల్యే గారు దౌర్జన్యంగా మా నాయకులను గుర్తించారు అందరూ ముఖ్యంగా మైపాల్ రెడ్డి గారు ముందు పగలు కొట్టిండ్రు ఆ చెట్టు గారిది కాలు పగలు కొట్టిండ్రు ఈ ఈ సంఘటనలో మేము అందరము అడ్డుకోంగా మా ముందే గేటు దగ్గర దాదాపుగా కనువాలు వేసుకున్నారు ఇంకా టీఆర్ఎస్ కనువాలు జేబడి తీసుకొని కనువాలు వేసుకొని ఈ కనుగోలు వేసుకుంటూ కూడా ప్రచారానికి వేరే బయట వాళ్ళ ఓట్లను చేపిద్దామని ఎమ్మెల్యే గారు పక్కనే ఉండి చేయించు రెండవది ఓడిపోదామని ఒక భయం పట్టుకుంది ఎమ్మెల్యే గారు కావాలని ఈ ఓటమిని దిగమింగలేక ఖచ్చితంగా ఎట్లయినా తొంగోట్లు వేసి ఆయన ఎట్లయితే గెలిచిందో అదేవిధంగా ఇప్పుడు కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓటు చేపిద్దామని అనుకున్నాడు కానీ ఈ కార్యక్రమంలో మేము ఇప్పుడు నిజాయితీగా అడ్డుకొని ఆయన ఆయనంత లాయనని ఇక్కడికి వెళ్ళి ఆయనతో పాటు వచ్చిన యాభై మంది తొంగోట్లు కూడా తొంగోటర్లు కూడా తీసుకొని బయటకెళ్తాం కావున ఈ పారిపోయింది ఈ కార్యక్రమంలో మేమందరం కూడా దొంగ దొంగఓట్లని అడ్డుకున్నాము నంబర్ వన్ కాంగ్రెస్ కార్యకర్తలు అంటే ఏంటో ఒక కుటుంబం అంటే ఎట్లుంటుందో మేమందరం కూడా గట్టిగా ఉండి అడ్డుకోవడం జరిగింది దీనికి మా కాంగ్రెస్ కుటుంబ కార్యకర్తలందరికీ కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు భారత ప్రభుత్వమే ఉందనుకుంటున్నారు టీఆర్ఎస్ నాయకులు కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ హోదా వచ్చింది కొత్త ప్రభుత్వం వచ్చింది మా రేవంత్ర నాయకత్వంలో మేము అందరం నడుచుకుంటున్నామని చెప్పేసి ఆయనకి అర్థమవుతలేదు ఇది ఇదే కాక మా కార్యకర్తలను కూడా దౌర్జన్యంగా పది మంది పదిహేను మందిని కూడా కొట్టి వాళ్ళని వాళ్ళని పక్కకు దోసి గేట్ లోపలికి పోదామని ప్రయత్నించగా మేము అందరం పట్టుకొని దొంగోట్లు లేకుండా మొత్తం పట్టుకొని వాళ్ళందరూ బయటకుంపు చేసాము చామలన్న గారు ఈరోజు లో భారీ మెజారిటీ తోటి చేరియాల జనగాముల ఉన్న అన్ని మండలాలలో భారీ మెజారిటీ రాబోతుంది చామలన్న గారు మంచి మెజారిటీ గెలుస్తున్నారు మా నాయకుడు చామలన్న చిన్న